చిల్లర దొంగ. ఒక ఊళ్ళో ఒక షావుకారు ఉండేవాడు. ఆయనకు పిల్లా జల్లా లేరు. భార్య జబ్బు మనిషి. షావుకారు వద్ద పనిచేసే నాంచారయ్య ఇంటి పని బయట పని కూడా తానే చేసేవాడు. నాంచారయ్య నమ్మకస్తుడు. అందుచేత షావుకారు తన ఇంటి ఖర్చుకు ఇచ్చిన డబ్బుకు నాంచారయ్యను లెక్క కూడా అడిగేవాడు కాడు. ఒకసారి నాంచారయ్యకు జబ్బు చేసింది. అందుచేత నాంచారయ్య తనకు బదులు తన కొడుకు రాముణ్ణి షావుకారు వద్ద పనికి పంపాడు. తండ్రిలాగే రాముడు కూడా పనులు చక్కగా చేసేవాడు. కానీ చిల్లర డబ్బులు కాజేసే దుర్గుణం వాడిలో ఉండేది. వాడు వెచ్చాలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడల్లా కొంత చిల్లర తన జేబులో వేసుకునేవాడు. దానితో వాడి పై ఖర్చులు గడిచేవి. షావుకారు మొదట్లో ఇది గమనించలేదు. కానీ ఒక నెల గడిచేసరికి ఇంటి ఖర్చులో కొంత పెరుగుదల కనిపించింది. నాంచారయ్య ఉన్నప్పుడు ఇంత ఖర్చు కాలేదు. షావుకారుకు అనుమానం కలిగి ఆయన రాముణ్ణి వస్తువుల ధరలు అడగనారంభించాడు. రాముడు ఆ ధరలు పావలా అర్ధ పెంచి చెప్పి తాను జేబులో వేసుకున్న చిల్లరకు కూడా లెక్క కుదిరేటట్టు చెప్పేవాడు. షావుకారుకు అనుమానం తీరలేదు. ఆయన కావలసిన వస్తువుల జాబితా స్వయంగా రాసి అంగడి వాళ్ల చేత వాటి ధరలు వేయించుకురమ్మన్నాడు. రాముడు ఆ కాగితాన్ని చించి పారేసి దానికోసం వెతికినట్టు నటించి చివరకది ఎక్కడో పోయిందన్నాడు. రాముడు చిల్లర కాజేస్తున్నట్టు షావుకారుకు రూఢయ్యింది. వాడి దొంగతనం రుజువు చెయ్యాలన్నా వాణ్ణి పనిలో నుంచి తీసెయ్యాలన్నా షావుకారు చేతిలో పనే. కానీ అలా చెయ్యటం షావుకారుకు ఇష్టం లేదు. వాడు నాంచారయ్య కొడుకు. నాంచారయ్య ఏళ్ల తరబడి షావుకారు వద్ద నమ్మకంగా పనిచేసినవాడు. నాంచారయ్య మంచాన పడినప్పటి నుంచి అతని వైద్యానికి షావుకారు తానే డబ్బు ఇస్తున్నాడు. అందుచేత షావుకారు రాముడి పట్ల కఠినంగా ప్రవర్తించకుండానే వాణ్ణి మార్చాలని అనుకున్నాడు. షావుకారులో మతిమరుపు లక్షణాలు రాముడికి కనిపించసాగాయి. ఒకసారి ఆయన రాముణ్ణి పిలిచి గదిలో వంకెన తగిలించి ఉన్న తన ఉత్తరీయం పట్టుకురమ్మన్నాడు. రాముడు షావుకారును ఆశ్చర్యంగా చూసి, ఉత్తరీయం మీ భుజం మీదే ఉన్నది కదండి అన్నాడు. మరోసారి షావుకారు రాముడితో, బల్ల మీద పెట్టాను, కళ్ళజోడు పట్టారా అన్నాడు. కాని బల్ల మీద కళ్ళజోడు లేదు. ఎంతోసేపు వెతకగా అది బీరువాలో కనిపించింది. బల్ల మీద ఉన్న కళ్ళజోడు బీరువాలో ఎందుకు పెట్టావు అని ఆయన రాముణ్ణి మందలించాడు. ఆయన మతిమరుపు రాను రాను రాముడి ప్రాణం మీదికి వచ్చింది.
ఒకరోజు ఆయన రాముడికి ఏ ఏ సరుకులకి ఎంతెంత కావాలో చెప్పి డబ్బు ఇచ్చి దుకాణానికి పంపాడు. రాముడు ఆయన చెప్పిన ప్రకారమే దుకాణంలో సరుకులు కొని మరొకసారి సరి చూసుకుని పట్టుకొచ్చాడు. షావుకారు వాటిని చూసి, ఇదేమిట్రా, నేను చెప్పినట్టు తీసుకురాక అన్నీ ఎక్కువ తెచ్చావేం? కందిపప్పు సేరు తెమ్మంటే 2 సేర్లు తెచ్చావు, ఉల్లిపాయలు వీసెడు తెమ్మంటే 2 వీసెలు తెచ్చావు, గుమ్మడికాయ తెమ్మంటే పొట్లకాయ తెచ్చావు. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయి మరి. హెచ్చు తెచ్చిన వాటివన్నీ ఇచ్చేసి డబ్బులు పట్టుకురా అన్నాడు. బాబూ, మీరు తెమ్మన్నట్టే తెచ్చాను అని రాముడు చెప్పబోతే, మతిమరుపు వెధవా, నన్నే బుకాయిస్తావా? వెళ్ళి సరుకులిచ్చి డబ్బు పట్టుకురా అన్నాడు షావుకారు. యజమాని మతిమరుపును తిట్టుకుంటూ రాముడు కొందరు వర్తకులకు సరుకులు వాపసు చేసి డబ్బులు తీసుకున్నాడు. మరికొందరు సరుకులు వాపసు తీసుకోలేదు. వాటికి రాముడు డబ్బులు తన జేబులో నుంచి షావుకారుకు ఇచ్చుకోవలసి వచ్చింది. ఇలా 2-3 సార్లు జరిగేసరికి రాముడికి దడ పుట్టుకొచ్చింది. వాడు తన యజమాని చేత జాబితా రాయించుకుని అంగడికి వెళ్ళి వస్తువులు కొని వాటి ఖరీదులు ఆ జాబితా మీదనే రాయించుకుని ఆ జాబితా తెచ్చి యజమాని ముందు సరుకులతో పాటు పెట్టడం అలవాటు చేసుకున్నాడు. షావుకారు మతిమరుపును ఎదుర్కోవటానికి అంతకన్నా మరో పద్ధతి లేదు. కానీ రాముడి చిల్లర దొంగతనాలు అరికట్టడానికి కూడా అదే మంచి మార్గంగా షావుకారుకు ఉపయోగపడింది. కథ సమాప్తం. పాపపరిహారం. ఒక ఊళ్ళో శ్రీనివాసులు ఆలయం ఉండేది. ఆ ఆలయానికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఎంతోమంది వచ్చేవారు. ఒకరోజు రాత్రి అర్చకుడు గుడి మూసి చేతిలో లాంతరు తీసుకుని యువతలికి వచ్చేసరికి ఒక బక్క చిక్కిన మనిషి వచ్చి, అయ్యా, ఒక్కసారి గుడి తలుపులు తెరుస్తారా? దేవుడి దర్శనం చేసుకుని వెళ్ళిపోతాను అని వేడుకున్నాడు. అర్చకుడు ఆ మనిషిని ఎగాదిగా చూసి, పవళింపు సేవ అయిపోయింది, రేపు ఉదయమే తలుపులు తెరవడం అన్నాడు. ఈ రాత్రి అంతా వేచి ఉండవలసిందేనా అని ఆ బక్క మనిషి గొణుక్కున్నాడు. ఈ రాత్రికి ఇక్కడే అరుగు మీద పడుకో అని అర్చకుడు వెళ్ళిపోయాడు. రోగిష్టి మనిషి చీకట్లో తడుముకుంటూ అరుగు మీద సర్దుకుని కూర్చున్నాడు. అతనికి తన గతం గుర్తుకు రాసాగింది. అతని పేరు చలపతి. అతను సంసారి అయ్యాడు గాని సంపాదనాపరుడు కాలేకపోయాడు. అతనికి ఒక ముసలి బంధువు ఉండేవాడు. ఆయన పోయాక ఆయన ఆస్తి అంతా తనకే వస్తుందని చలపతికి తెలుసు. అయితే బతికి ఉండగా ముసలాయన చలపతిని తన పంచన చేరనీయలేదు. ఆ ముసలివాడు ఎప్పుడు పోతాడా అని చలపతి అతని భార్య హనుమాయమ్మ గోతి దగ్గర నక్కలల్లే కాచు కూర్చున్నారు. ఒకరోజు ముసలివాడు పోనే పోయాడు. ఈ వార్త తెలియగానే భార్యాభర్తలిద్దరూ వెళ్ళారు.
చలపతి చచ్చిపోయిన వాడికి దహన సంస్కారాలు చేశాడు. తర్వాత భార్యాభర్తలు ఇల్లంతా గాలించినా ఎక్కడా ఎర్ర ఏగాని కనిపించలేదు. పూజ గదిలో పాతకాలపు శ్రీనివాసుడి రాగి విగ్రహం తప్పిస్తే ఆ ఇంట్లో మరే విలువైన వస్తువు లేదు. ముసలివాడు తన డబ్బంతా ఏం చేశాడో చలపతికి అంతుపట్టలేదు. ఈ రాగి విగ్రహం కూడు పెడుతుందా గుడ్డ పెడుతుందా, ఎందుకిది అంటూ చలపతి శ్రీనివాసుల విగ్రహాన్ని పారేయబోయాడు. హనుమాయమ్మ అతని చెయ్యి పట్టుకుని ఆపి, మనకు బుర్ర ఉండాలి కాని అన్నీ పెడుతుంది అంటూ చలపతికి ఒక ఆలోచన చెప్పింది. చలపతి ఆమెను మెచ్చుకుని ఒక పాత గుడ్డలో ఆ విగ్రహాన్ని చుట్టబెట్టి రహస్యంగా తన ఇంటికి తెచ్చేసుకున్నాడు. మర్నాడు ఆ ఊరంతా ఒక వార్త గుప్పుమన్నది. చలపతి ఇంటి వెనక తోటలో శ్రీనివాసుడు వెలిశాడు. హనుమాయమ్మ ఒంటి మీదికి దేవుడు వచ్చాడు. అంతే, జనం తండోపతండాలుగా రాసాగారు. మూఢ ప్రజలు విరివిగా కానుకలు కూడా అర్పించుకున్నారు. హనుమాయమ్మ కళ్ళు మూసుకుని జుట్టు విరబోసుకుని కూర్చున్నది. భక్తులు అడిగిన ప్రశ్నలకు ఆమె శ్రీనివాసుడు ఇచ్చినట్టుగానే సమాధానాలిస్తున్నది. భక్తులు పరవశించిపోయారు. ఓపిక నశించిపోయాక హనుమాయమ్మ మూర్ఛపోయినట్టు నటించి లేచి కూర్చున్నది. దేవుడు దిగిపోయాడనుకుని మూర్ఖ ప్రజలు ఇళ్లకు వెళ్ళిపోయారు. కానుకలు లెక్క చూసుకుని బ్రహ్మాండమైన పథకం అంటూ భార్యాభర్తలు తమను తాము అభినందించుకున్నారు. ఆ పాతకాలపు విగ్రహాన్ని ఇంటి మధ్య నడవలో ప్రతిష్ఠించారు. ప్రతి శనివారము హనుమాయమ్మ మీదికి శ్రీనివాసుడు వస్తున్నాడు, భక్తులను పలకరిస్తున్నాడు. ఈ వార్త చుట్టుపక్కల గ్రామాలకు కూడా వ్యాపించింది. జనం తండోపతండాలుగా రాసాగారు. చలపతికి ఇంకా పెద్ద ఆలోచన కలిగింది. చిన్న చిన్న కానుకలతో లాభం లేదు. హుండీ ఒకటి ఉంచి శ్రీనివాసుడికి గుడి కట్టించటానికి లోకులు తమకు తోచినది అందులో వేసే ఏర్పాటు ఆలోచించాడు. హనుమాయమ్మ ఈ ఆలోచనను మెచ్చుకున్నది. మర్నాడు చలపతి ఒక పెద్ద రాగి బిందెను తెచ్చి దానికి ఒక పసుపు గుడ్డ వాసన కట్టి విగ్రహం పక్కన పెట్టాడు. హనుమాయమ్మ భక్తులతో శ్రీనివాసుడు అన్నట్టుగా, మీలో పుణ్యాత్ములు నా కోసం గుడి కట్టించండి, హుండీలో న్యాయంగా సంపాదించిన డబ్బే వెయ్యండి, అన్యాయపు డబ్బు హుండీలో పడగానే చిల్ల పెంకులుగా మారిపోతుంది అని చెప్పింది. హుండీలో డబ్బు పడసాగింది. 6 మాసాల్లో హుండీ నిండింది. ఈ డబ్బు మనకు చాలు, దూర ప్రాంతాలకు పోయి దీనితో హాయిగా బతుకుదాం అనుకున్నారు భార్యాభర్తలు. కానీ ఎవరికి అనుమానం కలగకుండా ఆ బిందెను తరలించటం కష్టం. 10 మంది వచ్చిపోయే లోగిలి.
బాగా ఆలోచించి హనుమాయమ్మ తన మొగుడి చేత అలాంటి బిందె మరొకటి తెప్పించి దానికి కూడా పసుపు గుడ్డ వాసన కట్టి దాని నిండా చిల్ల పెంకులు నింపి విగ్రహం పక్కన పెట్టి అసలు బిందెను పాత గుడ్డలో చుట్టి వేరుగా పెట్టాలన్నది. అర్ధరాత్రి దాటాక చల్లగా జారుకుందాం. పిచ్చి భక్తులు తమ డబ్బు అన్యాయార్జితం కావటం చేత చిల్ల పెంకులుగా మారాయని, అందుకే మనం ఇక్కడ ఉండటం ఇష్టం లేక వెళ్ళిపోయామని అనుకుంటారు అన్నది హనుమాయమ్మ. చీకటి పడగానే చలపతి దొడ్లోకి వెళ్ళి చిల్ల పెంకులు ఏరి కొత్త బిందెలో పోసి పాత బిందెను తీసుకుపోయి తలుపు వారపెట్టి కొత్త బిందెను విగ్రహం పక్కన పెట్టాడు. ఈ లోపల హనుమాయమ్మ నిద్రపోయింది. చలపతికి ఒక అనుమానం వచ్చింది. భక్తులందరిది అన్యాయార్జితం అయి ఉండదు కదా. అందుచేత అతను పాత బిందె నుంచి దోసెడు నాణేలు తీసి కొత్త బిందెలోని చిల్ల పెంకుల మీద పోసి తాను కూడా కాసేపు నడుం వాల్చాడు. భార్య లేపిన దాకా అతనికి మెలకువ రాలేదు. అప్పటికి మూడో జాము జరుగుతున్నది. తొలికోడి కోయకముందే పొలిమేర దాటిపోవటం మంచిది. లేకపోతే పొలం పనులకు పోయేవాళ్లు చూస్తారు. చలపతి కంగారుగా లేచి పాత పంచెలో తలుపు వార ఉన్న బిందెను చుట్టి నెత్తిన పెట్టుకుని బయలుదేరాడు. ఇద్దరూ బయలుదేరి తెల్లవారేసరికి ఊరు దాటి చాలా దూరం వెళ్లారు. మధ్యాహ్నం వేళ కాసేపు విశ్రాంతి తీసుకుని ఏ ఊరైనా చేరేలోపుగా కొంత డబ్బు దగ్గర ఉంచుకుందామని బిందె వాసన విప్పారు. ఇద్దరి ప్రాణాలు ఒక్కసారి ఆక్రోశించాయి. పైన కొద్ది నాణేలు తప్పిస్తే బిందె నిండా చిల్ల పెంకులే. జరిగిందేమంటే హనుమాయమ్మ నిద్రలేస్తూనే బిందెలు మారాయో లేదో అని చూడటానికి విగ్రహం పక్కన ఉన్న బిందెలో చెయ్యి పెట్టింది. పైన చలపతి పోసిన నాణేలు ఆమె చేతికి తగిలాయి. అదే అసలు బిందె అనుకుని ఆమె దాన్ని తలుపు వారపెట్టి అక్కడ ఉన్న అసలు బిందెను విగ్రహం పక్కన పెట్టింది. జరిగిన పొరపాటు అర్థం కాగానే హనుమాయమ్మకు మతి చెలించింది. ఆమె త్వరలోనే మంచాన పడి మరణించింది. చలపతి చావలేదు కాని కుక్క కన్నా హీనంగా బతికి తాను చేసిన పాపాలను గురించి ఎంతో మనోవేదన పడ్డాడు. తాము విడిచిపెట్టి వెళ్ళిన డబ్బుతో లోకులు నిజంగా గుడి కట్టించి ఉంటే దేవుణ్ణి ఒక్కసారి చూసి తన పాపాన్ని పరిహారం చేసుకోవాలని అతనికి గాఢమైన కోరిక కలిగింది. ఒంట్లో శక్తి లేకపోయినా అష్టకష్టాలు పడి చలపతి తన ఊరికి తిరిగి వచ్చాడు. తమ ఇంటి స్థానంలో అందమైన గుడి కనిపించింది. అతనికి ఆనందం కలిగింది. కానీ దేవుడి దర్శనం కాలేదు. తెల్లవారగానే దేవుణ్ణి దర్శించుకుని క్షమాపణ చెప్పుకోవాలి, పాప పరిహారం చేసుకోవాలి అనుకుంటూ చలపతి అరుగు మీద పడుకున్నాడు. కానీ అది సాధ్యపడలేదు. అలా పడుకున్న చలపతి మరి లేవలేదు.
కథ సమాప్తం. బేతాళ కథ. దాచిన సొత్తు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడుతున్న ఇంత శ్రమకు కారణం నీ జాతక ప్రభావమా లేక విధి వైపరీత్యమా అన్న అనుమానం కలుగుతున్నది. కొందరు బలవంతుల చేతబడి చేసేది లేక బానిసత్వం అనుభవిస్తారు. మరికొందరు అలాంటి దురదృష్ట పరిస్థితులు ఏమీ లేకుండానే పుట్టు బానిసల్లా ప్రవర్తిస్తారు. ఈ రెండవ తరహాకు చెందిన హనుమయ్య అనే ఒక విచిత్ర వ్యక్తి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కాంచీపురంలోని ధనగుప్తుడు తోటి వర్తకులందరినీ మించిన మహా ఐశ్వర్యవంతుడు. తాత ముత్తాతలు, తండ్రి కొల్లలుగా సంపాదించి అప్పగించిన సంపదలే కాకుండా ధనగుప్తుడు పరరాజ్యాలకు కూడా తన వ్యాపారాన్ని విస్తరించి లక్షలకు లక్షలు గడిస్తూ ఉండేవాడు. ఇన్ని సంపదలు ఉన్నా ధనగుప్తుడికి పిసరంతైనా మనశ్శాంతి లేదు. అతడికి వయసు మీరి వృద్ధాప్యం వచ్చి పడుతోంది. కానీ సంతానం మాత్రం కలగలేదు. మందులేని మనోవ్యాధిగా మారిన ఈ చింత అతని భార్య కనక మహాలక్ష్మిని కూడా వేధించసాగింది. ఈ పరిస్థితుల్లో వ్యాపారపు పనుల్లో క్షణం తీరిక లేకుండా ఉన్న భర్తకు తోచని ఒక ఉపాయం కనక మహాలక్ష్మికి తోచింది. ఒకనాటి రాత్రి ఆమె భర్తకు వడ్డన చేస్తూ ఆ ఉపాయమేదో చెప్పింది. ధనగుప్తుడు నిశ్చేష్టుడై, నువ్వు ఉత్త వెర్రిదానివి, కోరి సవతిని తెచ్చిపెట్టమంటున్నావు. నువ్వు చెప్పినట్టు నీ పినతల్లి కుమార్తె శ్రీమతి అన్ని విధాలా యోగ్యురాలే. కాని ఆ పిల్ల వయసు నీ వయసులో సగానికి కూడా తక్కువ. ఇటువంటి పెళ్లి ఏ విధంగా చూసినా శ్రేయస్కరం కాదు అన్నాడు. వాళ్లకు తమ పిల్లల్ని దత్తు ఇవ్వడానికి ఎందరో బంధువులు ఎగబడుతున్నారు. కానీ దత్తత భార్యాభర్తలిద్దరికీ ఇష్టం లేదు. దత్తుడు దత్తుడే గాని సొంత బిడ్డ కాదు కదా అని వారి అభిప్రాయం. భర్త తన సలహా తోసిపుచ్చినప్పటి నుంచి కనక మహాలక్ష్మి మరింత దిగులు పడసాగింది. కొన్నాళ్ల తర్వాత ఆమె ఆ దిగులుతోనే కన్నుమూసింది. భార్య మరణం ధనగుప్తుడిలో చాలా మార్పు తెచ్చింది. అతడు భార్య సలహాను పాటించనందుకు కొన్నాళ్లు బాధపడి చివరికి శ్రీమతిని వివాహమాడేందుకు నిశ్చయించుకున్నాడు. ఆడంబరాలేమీ లేకుండా శ్రీమతితో ధనగుప్తుడి వివాహం జరిగిపోయింది. శ్రీమతి కాపురానికి వచ్చి ఏడాది తిరగకుండానే ధనగుప్తుడి కోరిక ఈడేరింది. ఆమె పండంటి కొడుకును ప్రసవించింది. అతనికి ధనగుప్తుడు లక్ష్మీ ప్రసన్నుడని తన తండ్రి పేరు పెట్టుకుని అల్లారుముద్దుగా పెంచసాగాడు. లక్ష్మీ ప్రసన్నుడికి 12 ఏళ్ల వయసు వచ్చేసరికి ధనగుప్తుడు 70 ఏళ్ల వయసు వాడయ్యాడు. అతనిప్పుడు మరొక చింతతో బాధపడుతున్నాడు.
కీడెంచి మేలెంచాలి కదా. తన తదనంతరం ఎంత గొప్ప ఆస్తిపాస్తుల్ని సంరక్షించుకోవటం ఆడవాళ్ల వల్ల అయ్యే పని కాదు. శ్రీమతి ఇంకా చిన్నపిల్ల, అంతగా లోకజ్ఞానం లేనిది. ఈ చిక్కు సమస్యకు పరిష్కారమేమిటా అని ధనగుప్తుడు సతమతమవుతూ ఉండగా అతడికి హఠాత్తుగా ఒక మంచి ఆలోచన తట్టింది. వ్యాపారంలో పెట్టుబడిగా ఉన్న సొమ్ము, స్థిరాస్తులు కాక వజ్రవైఢూర్యాలు, బంగారం ఎంతో తన ఇంట ఇనప భోషాణాల్లో మూరుగుతూ ఉంది. లక్ష్మీప్రసన్నుడు యుక్త వయస్కుడయ్యేదాకా ఆ ధనం పరుల పాలు కాకుండా కాపాడే నమ్మకస్తుడైన వాడొకడు కావాలి. అందుకు తగిన వాడు హనుమయ్య అన్న విశ్వాసం ధనగుప్తుడికి కలిగింది. ఈ హనుమయ్య ధనగుప్తుడి నౌకర్లలో ఒకడు. పసితనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న అతణ్ణి ధనగుప్తుడు ఆదరించి పెంచి పెద్దవాణ్ణి చేశాడు. దుకాణంలోనూ ఇంటి దగ్గర కూడా అతను ధనగుప్తుడికి నీడలా మెసులుకునేవాడు. అతడికి తన యజమాని పట్ల చెప్పనలవి కాని భక్తి విశ్వాసాలున్నాయి. వ్యాపార రీత్యా పరరాజ్యాలకు వెళ్ళినప్పుడు ధనగుప్తుణ్ణి 1-2 సార్లు ప్రమాదాల నుంచి తన ప్రాణం అడ్డువేసి కాపాడాడు. ఒకనాటి రాత్రివేళ ధనగుప్తుడు హనుమయ్యను తన గదికి తీసుకుపోయి, ఒరే, నీవంటే నాకెంత నమ్మకమో నువ్వెరగనిది కాదు. నేను నీకొక అతి ముఖ్యమైన పని ఒప్పజెప్పబోతున్నాను. నమ్మకంగా చేస్తానని మాట ఇవ్వాలి అన్నాడు. అయ్యా, మీ మాట ఎప్పుడు కాదన్నాను చెప్పండి. మీ పాదాలంటి ప్రమాణం చేసి మీ ఆజ్ఞ నెరవేరుస్తాను అన్నాడు హనుమయ్య. ప్రమాణం నా పాదాలంటి కాదు, గోడను వేలాడుతున్న రాముల వారి పటం నెత్తిన పెట్టుకుని ప్రమాణం చెయ్యి, నాకు తృప్తిగా ఉంటుంది అన్నాడు ధనగుప్తుడు. హనుమయ్య అలాగే చేశాడు. అప్పుడు ధనగుప్తుడు, ఒరే హనుమయ్య, నేనింకా బతికినన్నాళ్ళు బతకను గదా. వయసు చెల్లిపోతున్న కొద్దీ చిన్నబాబు లక్ష్మీ ప్రసన్నుడిని గురించిన చింత నన్ను ఎడతెగకుండా వేధిస్తున్నది. తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆస్తి మా వంశానికి కాకుండా పోతుందేమో అన్న బెంగ నన్ను బాధిస్తున్నది. ఈ ఆస్తిపాస్తులు నిలబెట్టగలవాడివి నువ్వే అన్నాడు. ఆ తర్వాత ధనగుప్తుడు హనుమయ్యకు చెప్పదలిచినదంతా చెప్పాడు. ఇది జరిగిన 6 నెలలకే ఆయన కాలం చేశాడు. ధనగుప్తుడి కుటుంబాన్ని హనుమయ్య ఎటువంటి కొరత లేకుండా తన కంటి పాపలా కాపాడసాగాడు. యజమాని లేడన్న లోటు కనపడకుండా వ్యాపారం సాగిపోతున్నది. అపర కుబేరుడు లాంటి ధనగుప్తుడి ఐశ్వర్యానికి హనుమయ్య లాంటి నౌకరు సంరక్షకుడు కావటం చాలామందికి ఆశ్చర్యంతో పాటు అనుమానాలు కూడా కలిగించింది. తగు జాగ్రత్తలో లేకపోతే ఆ తల్లి కొడుకులకు హనుమయ్య ద్రోహం చేస్తాడని కూడా చాలామంది భావించారు. ఈ విషయమై కొందరు శ్రీమతిని హెచ్చరించసాగారు. ఈ చెప్పుడు మాటలు విని విని శ్రీమతికి హనుమయ్య మీద కొంచెం అనుమానం కలిగి ఒకనాడు అతనితో, హనుమయ్య, లక్ష్మీ ప్రసన్నుడికి తన సొంత కాళ్ల మీద తాను నిలబడగలిగే వయసు వస్తున్నది. వాడి తండ్రిగారు సొత్తంతా నీ కాపుదలలో ఉన్నదని చెప్పారు గాని అదెక్కడ ఉన్నదో మాత్రం చెప్పలేదు అన్నది. దానికి హనుమయ్య, అయ్యగారు ఆ సొత్తంతా చిన్నబాబుకు యుక్త వయస్కుడు కాగానే అప్పగించమన్నారు. మరొక నెల రోజుల్లో బాబుకు ఎలాగూ 20 ఏళ్లు నిండబోతున్నాయి కదా, మీరు కొంచెం ఓపిక పట్టండి అన్నాడు కాస్త చిరాకుగా. ఆ రోజు రానే వచ్చింది. హనుమయ్య రెండు బలమైన గుర్రాలను పూంచిన బండిలో లక్ష్మీ ప్రసన్నుణ్ణి ఎక్కించుకుని ఊరవతల ఉన్న అడవిలో ప్రవేశించాడు. ఒక ఎత్తైన గుట్ట దగ్గర బండిని ఆపి ఇద్దరు గుట్ట ఎక్కి దిగువన ఉన్న చిన్న లోయలో దిగారు. అక్కడ రెండు బండల మధ్య ఉన్న ఖాళీ స్థలంలోకి హనుమయ్య వెళ్లి నిలబడుతూనే తల పీక్కుంటూ లక్ష్మీ ప్రసన్నుడికేసి వెర్రి చూపులు చూడసాగాడు. అది చూసి లక్ష్మీ ప్రసన్నుడు భయపడిపోతూ, నీకేం జరిగింది హనుమయ్య? మనం ఇక్కడికి వచ్చింది నాన్నగారు దాచిన సొత్తు తవ్వుకుపోవడానికి కదా అన్నాడు. నాన్నగారు దాచిన సొత్తా? అసలు నువ్వెవడివి అంటూ హనుమయ్య కళ్ళెర్ర చేశాడు. లక్ష్మీ ప్రసన్నుడు మరింతగా భయపడిపోయి ఇంటికి పరిగెత్తి జరిగింది తల్లికి చెప్పాడు. అది విని శ్రీమతి ఆశ్చర్యపోతున్నంతలో హనుమయ్య ఏమీ జరగనట్టే అక్కడికి వచ్చి ఆమె ముందు నిలబడ్డాడు. కొడుకు చెప్పిన సంగతి ఆమె హనుమయ్యకు చెప్పింది. అతడు కనుబొమ్మలు చిట్లించి, అలాగా, అదేమో నాకు గుర్తులేదు అనేశాడు. ఈ జవాబుతో శ్రీమతికి హనుమయ్య తమను మోసగించి తన భర్త దాచిన సొత్తు ఎత్తుకుపోజూస్తున్నాడన్న గట్టి నమ్మకం కలిగింది. ఆ మర్నాడు ఆమె కొడుకుతో పాటు లోయలోకి వెళ్ళింది. ఈసారి హనుమయ్య బండల మధ్య ఉన్న ఖాళీ ప్రదేశంలో నిలబడి జేవురించిన ముఖంతో వెర్రిగా అరుస్తూ తల్లి కొడుకులను కొట్టబోయేంత హంగామా చేశాడు. ఇది చూసిన శ్రీమతికి భయం కన్నా ఆస్తి పోతుందన్న దుఃఖం కలిగింది. ఆ మరుసటి రోజున ఆమె కొందరు పెద్దలను సాయంగా తీసుకుని హనుమయ్య వెంట లోయలోకి వెళ్ళింది. ఈసారి హనుమయ్య ఖాళీ ప్రదేశం చేరుతూనే భక్తిగా నమస్కరించి వెంట తెచ్చిన పలుగుతో అక్కడ తవ్వసాగాడు. తవ్విన కొద్దీ పెద్ద పెద్ద రాగి బిందెలెన్నో బయటపడ్డాయి. వాటి నిండా అమూల్యమైన రత్నాలు, వజ్ర వైఢూర్యాలు, బంగారం కణికలు. శ్రీమతికి లక్ష్మీ ప్రసన్నుడికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. వాళ్ల వెంట వచ్చిన పెద్దలకు లోగడ హనుమయ్య అలా ఎందుకు వింతగా ప్రవర్తించాడో అర్థం కాలేదు. బేతాళుడి కథ చెప్పి, రాజా, హనుమయ్య మనస్తత్వం ఎలాంటిదని నువ్వు అభిప్రాయపడుతున్నావు?
అతను ధనగుప్తుడి కుటుంబాన్ని మోసగించవచ్చని చాలామందితో పాటు శ్రీమతి కూడా అనుకున్నది. ఇదంతా ఎరిగి కూడా హనుమయ్య రెండుసార్లు వింతగా ప్రవర్తించి మూడవసారి దాచిన ధనాన్ని శ్రీమతి పరం ఎందుకు చేసినట్టు? ధనం అపహరించేందుకు అతనికి ధైర్యం చాలలేదా? లేక ఆత్మగౌరవం కోల్పోయి పెంచి పెద్ద చేసిన కుటుంబం పట్ల అతడికి బానిస ప్రవర్తన అలవడిందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, హనుమయ్యలో నీవనుకునే లోపాలేవీ లేవు. పెంచిన యజమాని పట్ల, ఆయన కుటుంబం పట్ల భక్తి విశ్వాసాలు కలిగి ఉండటం బానిస మనస్తత్వం అనిపించుకోదు. ధనగుప్తుడి రెండవ భార్య, కొడుకు హనుమయ్య నిజాయితీ తెలిసిన వాళ్ళు కాదు. శ్రీమతి అతన్ని ధనం ఎక్కడ దాచింది చెప్పమని అడిగింది కూడా. అంటే ఆమెకు హనుమయ్య తన భర్త దాచిన ధనాన్ని అపహరించాడేమో అన్న శంక కలిగిందన్నమాట. ఆ సంగతి హనుమయ్య గ్రహించాడు. అటువంటి వాళ్ళు రేపు ధనగుప్తుడు దాచిన సొత్తు కొంత అతను తస్కరించాడనే నింద వేసే అవకాశం కూడా ఉన్నది. అందుకే హనుమయ్య రెండుసార్లు పిచ్చివాడిలా ప్రవర్తించి మూడవసారి నలుగురు పెద్ద మనుషుల ఎదుట దాచిన సొత్తును తవ్వి బయటికి తీశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.